KBR news కి స్వాగతం.
అమలు జరిపేటట్లు చూడండి అని చెప్పి వారికి వారి రిప్రజెంటేషన్ ఇచ్చాం. సాక్షాత్తు మీ పత్రికలన్నీ కూడా చూశాయి, టీవీలో అన్నింటిలో కూడా రాశారు. రీసెంట్గా ఈ మధ్య ముఖ్యమంత్రి గారు నెల్లూరు వెళ్ళి గంగాధర్ నెల్లూరులో ఆయన మాట్లాడిన మాటలు, ఒక్క ఏ పని చేసినా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళకే చేయండి, వైసీపీ పార్టీ వాళ్ళకి చేయొద్దు, చేస్తే పాలుకి పా పాముకి పాలు వేసి పెంచి పోషించినట్టే కాబట్టి ఆయన అడిగిన చెప్పిన వర్కర్స్ చెప్పిన నేపథ్యం దయచేసి ఆలోచించమని కోరుతున్నాను. ఎవరైనా బెనిఫిషరీ ఉంటే బెనిఫిషరీకి పార్టీలు ఉండవు, బెనిఫిషరీకి వర్గాలు ఉండవు. బెనిఫిషరీకి ఏదైతే ప్రభుత్వం నిర్దేశించిన పారామీటర్స్ ఏవైతే ఉంటాయో వాటి వరకే చూసి ఆ పారామీటర్స్ కానీ సరిపోతే ఆ రకంగా వారిని లబ్ధిదారుగా చేకూర్చడం అనేది భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కు. అలా కాకుండా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన ఓతికి దానికి వ్యతిరేకంగా చట్టాన్ని చేతిలో తీసుకుంటూ కాన్స్టిట్యూషన్ వైలేషన్కి పాల్పడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, వారి తాలూకా క్యాబినెట్ అంతా కలిపి వారితో పాటు బ్యూరోక్రసీ మొత్తం అందరూ కూడా ఈ విధంగా వారి పరిపాలన సాగుతుంది. కాబట్టి మీ ప్రభుత్వంలో మీ ఇంటర్వెన్షన్ అవసరం గవర్నర్ గారు అని చెప్పి వారికి ఈరోజు మేమందరం విన్నవించుకున్నాం. ఎప్పుడు కూడా దేశ చరిత్రలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాష్ట్రమే కాదు, ఏ రాష్ట్రంలో కూడా రాజకీయాల్లో ఉన్న ఏ నాయకుడు కూడా ఈ రకమైన పదాలతోని ఈ రకమైన భాషతోని ఎవరు కూడా ప్రయోగం చేస్తూ పరిపాలన చేయలే. మేము ఒకటే అడుగుతున్నాం సూటిగా, ఆంధ్ర రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఆ పార్టీకి ఉన్న సిద్ధాంతాల ప్రకారం, ఆ పార్టీకి ఉన్న విధానాల ప్రకారం రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల మంది ప్రజలకి మేలు జరిగే విధంగా పరిపాలన చేయడం అనేది ఆ ఆ పార్టీల తాలూకా లక్ష్యం. అధికార పార్టీ అయితే అది చేస్తారు, అదే ప్రతిపక్షాలు అయితే వాటిని చేయడానికి ప్రయత్నంగా ప్రభుత్వం ప్రభుత్వంతో అవి చేయించే ఏర్పాట్లు చేస్తూ వాళ్ళని ఒత్తిడి తీసుకొస్తూ చేస్తుంటాయి. అంతేగాని ఏ ఒక్కరికో ఏ ఇద్దరికో ఉన్న ఇది వర ఇది ప్రత్యక్షంగా ఉన్న వివాదం కాదు, వ్యక్తిగత వివాదాలు కాదు, ఇది ఆస్తి తగాదాలు కాదు, ఇది వ్యక్తిగతమైన తగాదాలు కాదు. ఇవి ఆ ఫండమెంటల్ వాల్యూస్ని పక్కన పెట్టి, ఆ ఫండమెంటల్ ఇష్యూని పక్కన పెట్టి ఇవాళ ఈ రకంగా మాట్లాడడం అనేది, రాజ్యాంగ బద్ధమైన వ్యక్తులు మాట్లాడడం అనేది చాలా దురదృష్టకరమైన విషయాన్ని మరి గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. కాబట్టి కాబట్టి ఇక్కడ ఉన్న మీ ద్వారా కూడా ఈ విషయాన్ని మీకు తెలియచెప్తూ రాష్ట్ర ప్రజానికానికి అందరూ కూడా ఆలోచించమని కోరుతున్నాను. ఇది ధర్మమా? పేదవాడికి వచ్చి పార్టీ అంటగట్టి వానికి ఇబ్బంది పెట్టడం అనేది న్యాయమా? సామాన్యుడికి వచ్చి వాడి అవసరాన్ని తీర్చడానికి వచ్చి రాజకీయ పార్టీ రంగును పొలంలో అది మంచి పనా? ఇది కాదనే విషయాన్ని మీ ద్వారా చెప్తూ ఏ ఏది అయినప్పటికీ ఎన్ని మాటలు చెప్పినా ఎన్ని ఎన్ని చెప్పినా మేము ఒక ప్రతిపక్షంగా వైఎస్ఆర్సీపీ పార్టీ మా ధర్మాన్ని మేము నిర్వర్తిస్తూ ఎన్ని అయినప్పటికీ కూడా మేము పోరాటం చేస్తూ ఈ రాష్ట్రంలో సామాన్య ప్రజల తాలూకా, రైతుల తాలూకా, రైతు కూలీ తాలూకా మనుగడే ముఖ్యంగా ప్రభుత్వం ఇచ్చిన హామీల్ని, ప్రభుత్వం చేస్తున్న హామీల్ని నెరవేర్చే దిశగా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ మెడ వంచే కార్యక్రమాలు చేయించడానికి మా ప్రయత్నం చేస్తుంటాం. ఎన్ని అవమానాలు వచ్చినా ఎన్ని వచ్చినప్పటికీ కూడా మా వంతు మేము నమ్మిన సిద్ధాంతాన్ని నమ్మి మేము ముందుకెళ్తామనే విషయాన్ని కూడా మీ ద్వారా రాష్ట్ర ప్రధానికి తెలియజేస్తాం.
అక్రమ కేసుల గురించి కూడా ఏమైనా కంప్లైంట్ ఇచ్చారు సార్?
ఏందండి
అక్రమ కేసుల గురించి పోసాని లాంటి వాడి మీద కూడా.
అక్రమ అక్రమ కేసుల గురించి ఇంతకు ముందే అంతకుముందు ఇచ్చాం, చూస్తున్నాం. రోజు కూడా రోజు కూడా అక్రమ కేసులు పెట్టడం, వైసీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద, యాక్టివిస్టుల మీద, లేకపోతే జర్నలిస్టుల మీద, సంబంధం లేని పార్టీ లేని జర్నలిస్టుల మీద, మీరే మీ మీద కూడా కేసులు పెడుతున్న ధైర్యం చూస్తున్నాం. ఈ రకంగా చట్టాన్ని చేతిలో తీసుకుని పోలీసు వ్యవస్థతో ఏ విధంగా జూమ్ చేసి చూస్తున్నాం. ఆ విషయాన్ని కూడా గవర్నర్ గారి దృష్టికి తీసుకున్నాం.